కొంతమంది ప్రవర్తన సభ్య సమాజాన్ని షాక్ కి గురి చేస్తోంది. పెళ్ళయి పిల్లలున్నా ప్రియుడితో రొమాన్స్ చేస్తూ భర్తల్ని మోసం చేస్తున్నారు కొంతమంది వివాహితులు. సీక్రెట్ గా రిలేషన్షిప్ కొనసాగిస్తూ నమ్మినోడికి ద్రోహం చేస్తున్నారు. మీరట్లో ఇట్లాంటి సీనే రచ్చరేపింది. ఇంతకీ ఇల్లాలి ఇల్లీగల్ రిలేషన్షిప్ ని భర్త ఎలా రివీల్ చేశాడు?
ఓ వివాహిత తన లవర్తో హోటల్ రూమ్లో బర్త్డే వేడుక జరుపుకుంటోంది. ఇద్దరు అదో లోకంలో విహరిస్తుండగా ఆల్ ఆఫ్ సడన్ గా భర్త ఎంట్రీ ఇచ్చాడు. అది కూడా పిల్లలతో. భార్య ప్రియుణ్ణి పట్టుకొని నోటికి పని చెప్పాడు. ఇష్టం వచ్చినట్టుగా తిట్టాడు. ఆ క్రమంలో ఇద్దరూ బయటకు వెళ్లేందుకు ప్రయత్నం చేయడంతో హోటల్లో టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. మీరట్లో ఓ వివాహిత భర్తకు తెలియకుండా హోటల్కి వెళ్ళింది. కొద్ది రోజులుగా ఆమె ప్రవర్తనపై అనుమానం రావడంతో భర్త ఓ కన్నేశాడు. ఈ క్రమంలో హోటల్కి వెళ్ళినట్టుగా గుర్తించి పిల్లలతో సహా అక్కడికి వెళ్ళాడు. దీంతో అక్కడ సీన్ సితార్ కావడంతో ఆ మహిళ రూమ్లోంచి పరుగులు పెట్టింది. కిటికీలోంచి బయటకు దూకి, గోడ దూకి రన్ రాజా రన్ అంటూ పరుగులు పెట్టింది. ఒంటి మీద దుస్తులు జారిపోతున్నా లెక్క చేయలేదు. ఈ దృశ్యాల్ని కొంతమంది వీడియో తీశారు. దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది చూసి నెటిజన్లు తలో రకంగా రెస్పాండ్ అయ్యారు. ఇదేం పాడు పని అంటూ కొంతమంది తిట్టిపోస్తుంటే ఇంకొందరు మాత్రం ఒలింపిక్స్ వెళ్తే కప్ ఖాయమని సెటైర్లు వేస్తున్నారు. మ్యాటర్ కాస్త సిరిగి శాంతాడు కావడంతో హోటల్లో కస్టమర్లు, సిబ్బంది అంతా గుమికూడారు. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్ కి చేరుకున్నారు. భార్య ఆమె ప్రియుడిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు భర్త. మొత్తానికి హోటల్లో ఈ illegal relation scene full trending లో ఉంది ఇప్పుడు.